మా అన్న ఆపుకోలేక రాత్రి వేళ మా వదిన అనుకుని నన్ను పట్టునున్నాడు. నేను కూడా లొంగిపోయే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలు. ఊరిలోకానికి మన బంధం ఎదురైన వేళ మన ప్రేమ ఎప్పుడూ మౌనంగా మన మధ్యే పరిమితం అయ్యింది. కాని ఊర్లో వాళ్లు మన చూపుల్లో ప్రేమను కనిపెట్టారు. అక్కాతమ్ముడిలా ఉండాలే కాని ఇలా చూసుకోవడం తగదు అని మా పిన్ని ఓరగాట్లు చెప్పింది. మా ఇంట్లో పెద్దలు ఒక సమావేశం పెట్టారు. అన్నయ్య నన్ను అక్కా అని పిలిచి మాట్లాడిన రోజు నా గుండెలోపల లేవనిద్దాం అన్నట్టు లాగింది. విడిపోయేలా తల్లిదండ్రుల ఒత్తిడి. అతను నీ అన్నయ్య గౌరీ, నీ జీవితం వేరే బంధానికి దారితీస్తాం అని నాన్నగారు అన్నారు. అన్నయ్య మౌనంగా ఉండిపోయాడు. ఆ రాత్రి అన్నయ్య నాతో చివరిసారి మాట్లాడాడు. నీకు సంతోషంగా ఉండే మార్గం ఎక్కడైతే ఉంటుందో దాన్ని ఎంచుకో గౌరీ. అతని చూపుల్లో బాధ ప్రేమతో కలిసి కరిగిపోయింది. గౌరీ పల్లెటూరులో ఒంటరిగా జీవితం. నన్ను మామయ్య ఊరికి పంపించారు. అక్కడ కొండలు, చెట్లు, వెచ్చని వాతావరణమున్నా నా మనసు మాత్రం మబ్బుల్లోనే ఉంది. నెలలు గడిచినా ఒక్కటే మాట, అన్నయ్య ఎక్కడ ఉన్నాడో అనే తపన. ఒక్కరోజు తల్లి నుండి తెలిసింది, అతను ఊరు వదిలి మున్సిపాలిటీ స్కూల్లో టీచర్ అయ్యాడట. అన్నయ్య జీవితం బాధలతో నిండి ఉండగా ఒక్కసారి ఊరిలో పండుగ కోసం తిరిగి వెళ్లాను. అక్కడ అతను కనిపించాడు. నల్ల టీచర్ డ్రస్, కళ్లజోడుతో. కాని అతని కళ్లలో చిరునవ్వు లేదు. అతని దగ్గరికి వెళ్లాను. గౌరీ అని మాత్రమే అన్నాడు. ఏం మాట్లాడలేదు. నా గుండెను చూసి అతనిదే అని గుర్తొచ్చింది. ఎవరి ప్రేమను ఎవరూ మార్చలేరు. మళ్ళీ కలిసిన ఆ రెండు హృదయాలు. ఒకరోజు గుడి దగ్గర కలిసాం. నేను పక్కన కూర్చున్నాను. మన ప్రేమను ప్రేమలా చూడలేని ప్రపంచం మన దాన్ని ఆపలేకపోయింది. ప్రేమ సత్యం కాబట్టి మళ్లీ కలిసింది అన్నాను. అతను కళ్లతోనే ఒప్పుకున్నాడు. ఒక్క మాట కూడా అవసరం లేదు. మన మధ్య ప్రేమ మళ్లీ రగిలింది. దాయిజ్మల్ అంతకన్నా గాగంగా. ఓ కొత్త జీవితం, ప్రేమను నమ్మిన విధానం. ఇప్పుడు మేమిద్దరం ఒక సామాజిక సంస్థ ప్రారంభించాం. అమ్మాయిలకు స్వీయరక్షణ, విద్యా శిక్షణ ఇస్తున్నాం. ప్రేమను పంచుకుంటూ దాన్ని ముద్దుగా కాదు, గౌరవంగా చూపిస్తూ జీవిస్తున్నాం. ప్రేమ అనేది సంబంధాల్ని చెరిపేయడం కాదు, వాటిని మరింత గొప్పగా మార్చే మార్గం. మన ప్రేమ ఇప్పుడు మనం జీవించే మార్గం గౌరీగా మారింది. తమ్ముడని పిలిచి పుట్టినా అతని ప్రేమలో నేను గౌరీగా పుట్టాను. మా బంధానికి భయపడిన వాళ్లు ఇప్పుడు అదే ప్రేమతో నేర్పించుకుంటున్నారు.
ఊరిలో మళ్లీ కలిసిన తరువాత సంఘటనలు. నిజంగా ప్రేమ ఉంటే దాన్ని ఎంత దాచినా అది చూపులో, శ్వాసలో కనబడుతుంది. మళ్లీ ఊరిలో కలిశాక మా మధ్య మాటలు తగ్గిపోయినా మనస్సులు మాత్రం కలిసిపోయాయి. అన్నయ్య స్కూల్లో పనుల మధ్య నన్ను చూసేవాడు. నాకు చెట్లు నీడలో కూర్చుని అతని మాటల జ్ఞాపకాలే మిగిలినవే. ఒకరోజు గుడిలో మనసు కోల్పోయి ఏడుస్తున్నప్పుడు అతని చెయ్యి నా భుజంపై పడింది. నీకు బలం కావాలి గౌరీ, ప్రేమను వదులుకోకు అన్నాడు. సమాజ నిరసనలు, తల్లిదండ్రుల నిరాకరణ. ఆ రాత్రే ఊరిలో మాటలు మొదలయ్యాయి. అక్కాతమ్ముడు మళ్లీ కలుస్తున్నారు అని పెద్దలు ఇంటికి పిలిచి తిడారు. నీకు తమ్ముడంటే అర్థం తెలియదా? నీలా బురదపడ్డ మానసికత చూసి మాకెన్నా కొంప మునిగినట్టు ఉంది. తల్లి ఏడ్చింది. నాన్నగారు అన్నయ్యను వెళ్ళిపోమని చెప్పాడు. అన్నయ్య గట్టిగా చెప్పాడు, అది ప్రేమ, పాపం కాదు. ప్రేమకు నిర్దాక్షిణ్యంగా నిలిచిన గౌరీ విడిపోయిన రోజు ఊరు మా ఇద్దరినీ విడదీయాలనుకుంది. కాని గౌరీ మాత్రం వదలలేదు. ఒక పల్లెటూరి కళ్యాణమండపంలో నమ్మకమున్న పూజారి వద్ద గౌరీ అన్నయ్య చేతికి తల వాలింది. ఈ ముళ్లతో ఏ సంబంధం లేదు, నీ చేతిమాటే నాకు బంధం. అతను మౌనంగా మూడుసార్లు తలుపాడు. పూజారి ఆశీర్వదించాడు. ఈ ప్రేమ సత్యం. నిందల కంటే నిబద్ధత గొప్పది. తనలో తానుగా జీవించిన అన్నయ్య ప్రేమించి పెళ్లి చేసుకున్న తరువాత ఊరిలో మమ్మల్ని అంగీకరించలేదు. మనము ఊరికి దూరంగా ఉన్న పల్లెలో జీవనం ప్రారంభించాం. అన్నయ్య రోజూ పాఠాలు చెప్తూ రాత్రి ఇంటికి వచ్చేవాడు. నేను ఇంట్లో పిల్లలకు కథలు చెప్పే పనిలో ఉండేదాన్ని. కాని ప్రతిరోజూ ఒక కోణంలో ఏదో లోటే. మన బంధాన్ని లోకం గుర్తించలేదు అన్న బాధ మా మనసుల్లో మాత్రం ఉన్నదే. ప్రేమకి ఇచ్చిన సాక్ష్యం ఊరే మౌనంగా చూశారు. ఒకరోజు ఊరిలో పెద్ద కార్యక్రమం జరిగింది. గౌరీ అన్నయ్య ఇద్దరు పిల్లలతో కలిసి అక్కడికి వెళ్లారు. అక్కడ పెద్ద పంచాయతీ మళ్లీ సంతానంలేని పెళ్లివారిని చూసి గౌరీ మీద విమర్శలు చేయసాగింది. ఇవాళ మీ ప్రేమ ఎలా సత్యమంటారు? అప్పుడు గౌరీ నిలబడి స్పష్టంగా చెప్పింది. పుట్టించి వదిలేసే బంధమేనా బంధం? మనం ప్రేమించి బాధలు పంచుకుంటూ జీవిస్తున్న ప్రేమే నిజమైన బంధం. ఊరు మౌనంగా నిలిచింది. మళ్లీ ఎవరూ ఆ మాటపై స్పందించలేదు. నిజమైన ప్రేమకు సంబంధాల పరిమితి ఉండదు. అది మనసు సంబంధించినది. నిన్ను తమ్ముడిలా పిలిచినా నా హృదయంలో నువ్వు నా జీవితం. ఇది ప్రేమ, ఇది పాపం కాదు. ఇది మన ఆత్మల మధ్య నిబంధన.